హాయ్ హలో అందరికీ నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. నా ప్రాణమా పార్ట్ 7. బెడ్ మీద ఆరోహి పడుకొని పక్కకి అర్చనకి కూడా చోటు ఇచ్చింది. అప్పుడే రూమ్లోకి వచ్చింది సునంద. ఆమెని చూడగానే అర్చన తలదించి బెడ్ మీద ఎక్కేది కాస్త ఆగిపోయింది. ఇంకా అక్కడే ఉన్న ఆరు వైపు చూసింది. తల్లిని చూసి నవ్వుతూ అది ఆరోహికి పరిచయం చేస్తున్నా తనని అన్నాడు. పరిచయం ఏముంది, ఇంట్లో వచ్చి పడింది కదా, అదే అవుతుందిలే, దానికోసం ప్రత్యేకంగా రావాలా అంటూ తల్లి కదా ముందు కడుపు చూస్తుంది. తిన్నావా అని ఖాళీ అవని ఒక ప్లేట్ని చూస్తూ అడిగింది. అమ్మా అన్నాడు. మరి అయితే వెళ్ళి పడుకో అంది గంభీరంగా. సరే అమ్మా పద అన్నాడు. ఆరు వైపు చూసింది. అంటే అమ్మ నువ్వు హాల్లో పడుకుంటావు కదా రోజు అంటే, లేదు ఈరోజు ఇక్కడే పడుకుంటా, నువ్వు వెళ్ళు అంది కోపంగా. అర్చన వైపు చూసి గుడ్ నైట్ చెప్పి జాగ్రత్త అని చెల్లి వైపు చూసి చెప్పి వెళ్ళాడు. ఆరోహి పక్కన చోటు చూస్తూ ఉన్న సునందాని, అమ్మ నువ్వు ఇక్కడ పడుకుంటే వదిన ఎక్కడ, నువ్వు హాల్లోకి వెళ్ళు అంటే, ఏంటి నేను ఎక్కడో పడుకుంటా, ఏ ఆవిడకు పరుపుల మీద తప్ప నిద్ర రాదా మరో చోట అంది కంచు కంఠంతో. నేను కింద పడుకుంటా అని చాప కూడా లేకుండా ఉన్న నేలను చూస్తున్న అర్చన ముందు చాప దుప్పటి వేసి హద్దుల్లో ఉండడం మంచిది అంటుంది. రేపు తేలుస్తా లేకుండా కూతుర్ని నా కొడుకు మీద కూతురు కొడుకు మీ వాళ్ళ సంగతి. ఆ మాటకి గుండెల్లో గుణపం గుచ్చినట్టే అయింది అర్చనకి. ఆమెతో వాదనకి సరైన సమయం కాదు అని అలానే పడుకుంది కన్నీళ్లతో. అయితే మూసుకుంది. ఉదయం పంచాయతీ అంటున్న అత్తగారి మాటల్లో తనకి భయం కలిగింది. సుధాకర్ ఇంట్లో కూతురు పెళ్లి జరిగిందంట అని అందరూ అంటూ ఉంటే బాధ్యత తెలిసిన కూతురు చెప్పా చేయకుండా పెళ్లి చేసుకోవడంలో అతని బాధ కంటే ఎక్కువ పరిస్థితి తెలిసి తనే తన బతుకు చూసుకుంది అని లోలోన కుమిలిపోతాడు. పక్కనే ఉన్న శ్యామల, ఏమండి మన అమ్మాయి సునంద కొడుకుతో పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలే ఆవిడ నోరు పెద్దది, ఆమెతో వియ్యం అందే స్తోమత మనకు లేదు కదా భర్తతో అనగా పెద్ద కూతురు నుండి ఫోన్ వచ్చింది. ఇప్పుడే విషయం పెద్ద కూతురి వరకు చేరడంతో ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉన్నారు. తండ్రి మౌనం. చెల్లి పెళ్లి అయింది అన్న నిజం తెలిపిస్తే ఎలా నాన్న అంది. దేవేందర్ పంపిన పంచాయతీ కబుర్ని మధ్యలో రిలేటివ్ అయిన నరేష్ చేరిస్తే అదే ముక్క కూతురికి చెప్పి అల్లుడిని పిలుస్తారు. ఆ రాత్రి జాగారమే అవుతుంది సుధాకర్ ఇంట్లో. ఆడపిల్లలంటే ఒకరింటికి పంపిస్తాం, కానీ కొడుకు చదువు బాగుండాలి అంటే చదువు ముఖ్యమని శ్యామల పట్టుబట్టి కొడుకుని సిటీలో హాస్టల్లో వేసింది. సో ఇప్పుడే అతనికి మ్యాటర్ తెలీదు. అండ్ సుధాకర్ వాళ్ళకి అప్పులు అవుతున్నాయి అంటే అందులో కొడుకు శశాంక్ చదువు కూడా ఒకటి. ఉదయం ఇంకా 10 కూడా అవ్వకముందే పంచాయతీ చోటుకి వెళ్ళారు. ముందుగా సునంద దేవేందర్లు నరేష్ ఇంటికి. అక్కడికే సుధాకర్ తన భార్యతో సహా వస్తే అనుష అత్తని తీసుకుని ధీరజ్ కూడా అక్కడికి చేరుకున్నారు. దేవేందర్ తనతో అతని బావ మర్ది కమ్ సునంద తమ్ముణ్ణి పిలిచాడు. ఇరు కుటుంబాల సభ్యులు ఎదురెదురుగా కూర్చుంటే సునంద వారి వైపు కోపంగా చూస్తుంది. శ్యామలకు ముందే ఆమె గురించి ఒక అవగాహన ఉంది కనుక భర్త పక్కనే మౌనంగా తల వంచుకుంటే అడగండి నరేష్ అంటూ అతన్ని కదిపింది. సరే అక్క అంటూ, చూడండి సుధాకర్, మీ అమ్మాయి వాళ్ళ అబ్బాయి ఇద్దరు చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు. మీరేమంటారు? ఇంకేమంటారు? కూతురికి కట్నం ఇవ్వడం తప్పింది అనుకోవడం తప్ప అని అనూష అత్తగారు అయిన శకుంతల అంటుంది. అలా ఎలా ఊరుకుంటాను నేను? నా కొడుక్కి 50 లక్షలు కట్నం ఇచ్చే సంబంధం వచ్చింది నిన్నే. ఇప్పుడు చూస్తే వీళ్ళ కూతురు నా కొడుక్కి తన వయ్యారాలు ఎరవేసి చేసుకుంది అనగానే మర్యాదగా మాట్లాడండి సునంద గారు అంటుంది శ్యామల. ఏంటి నీకు మర్యాద అంటూ పైకి లేస్తే నేనే నా కూతుర్లను పద్ధతిగా పెంచాను, అంతేకాని ఇలా కాదు మీరు అంటున్నట్టు అంది. అలాగా, మరి కాకుండా ఇప్పుడు ఏం చేసింది అమ్మ నీ కూతురు అనగానే తలదించింది. నరేష్ కలగ చేసుకుని ఇప్పుడు జరిగింది ఏదో జరిగింది, పిల్లలు పెళ్లి చేసుకున్నారు కదా, పెద్దలుగా మీరు ఏదైనా మాట్లాడుకునేది ఉంటే మాట్లాడుకోండి, అంతేకాని మీలో మీరు ఇలా గొడవలు పడితే ఎలా అని సామరస్యంగా సమస్యను పరిష్కరించాలని దేవేందర్ వైపు చూశాడు. ఆమె ముందే భర్తని ఇంటి వద్ద ఫుల్గా ప్రిపేర్ చేసింది కనుక నా కొడుక్కి బయట సంబంధాలు చూస్తే ఒకటి ఖాయం కూడా అయ్యి వాళ్ళు 50 లక్షలు కట్నం ఇస్తాను అన్నారు. ఇప్పుడు అక్కడ మా మాట పోయింది, ఇక్కడ చూస్తే వాడు పెళ్లి చేసుకున్నాడు అని డైరెక్ట్గా పాయింట్లోకి రాని భర్త వైపు అసహనంగా చూసి మా వాడికి కట్నం కావాలి, పెళ్ళి ఎలాగూ అయింది అని మూతి విరిచింది. కట్నమా అని శ్యామల సుధాకర్ ఒకరిని ఒకరు చూసుకున్నారు. నువ్వు కట్నమే, కూతుర్ని పంపించా అయిపోయింది అనుకుంటున్నారా? అవన్నీ కాదు, ఎంత ఇస్తారో చెప్పండి అంది. కొడుకుని సంతలో గొర్రెను పెట్టినట్టు పెట్టి రేటు అడుగుతున్న సునందని చూస్తూ ఉంటే తమ కూతురు ఆమె ఇంట్లో ఎలా ఉంటుంది అన్న భయం స్టార్ట్ అయింది. ఆమె అడుగుతున్న కట్నం కంటే ఎక్కువే. శ్యామల సుధాకర్ నోరు విప్పరు. చెప్పండి, మీరు కట్నంకి ఒప్పుకుంటే నా కొడుకు మీ కూతురికి పెళ్లి చెల్లుతుంది, లేదు అంటే మీ అమ్మాయి మీ ఇంటికి, మావాడు మా ఇంటికి అని కరాఖండిగా చెప్పింది సునంద.